తగ్గించుకోమని చెప్పు.
చింతకుంట కాడ పొమ్మని చెప్పు, అట్నే కాస్తుంది.
ఏదన్నా అభివృద్ధి చేయాలంటే కురుగొండ రామకృష్ణ గారి వెంకటగిరిని.
నాలుగో రోజు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కార్యక్రమంలో ఈ వార్డులో ఆది శివ వీళ్ళ ఆధ్వర్యంలో రోడ్డు రోడ్డు తిరగడం జరుగుతుంది. ఈరోజు ఈ ప్రభుత్వం ఎట్లుందంటే, గతంలో మేము వేసిన రోడ్లు, మేము వేసిన సైడ్ కాలువలు కనిపిస్తున్నాయి, కానీ ఎక్కడ ఏమీ కనిపించట్లే. ఈ ఐదు సంవత్సరాల్లో ఎలాంటి కార్యక్రమాలు లేవు. మరి పది లక్షల కోట్లు ఏ విధంగా అప్పు చేశారో అర్థం కావట్లే. దానికి కూడా రేపు ఆడిట్ జరుగుతుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మీద యాక్షన్ తీసుకోవడం తప్పదు. పనులు చేసి రెండు లక్షలు అయితే పనులు చేయకుండా పది లక్షల రూపాయలు చూపిస్తా ఉన్నాడు. అదేవిధంగా ఈరోజు కాళహస్తిలో బ్రహ్మాండమైన కళ్యాణం, దేవుడు కళ్యాణం. ఆ కళ్యాణానికి ఇక్కడి నుంచి వెంకటగిరి నుంచి ప్రజలు పోవాలంటే పదమూడు బస్సుల్ని ఈయన జగన్మోహన్ రెడ్డి మీటింగ్కి మేదరమెట్లో పోయినాయి బస్సులు. రెండు వందల యాభై కిలోమీటర్లు ఎంటీ పోయి మళ్ళా రావాల. ఈరోజు ఇక్కడి నుంచి ప్రజలు కాళహస్తి పోవాలంటే బస్సులు లేవు. మరి ఈ డిపో డిఎం ఏ విధంగా ప్రజలకి సమాధానం చెప్తారని అడుగుతా ఉన్నాను. నీకు తెలుసు కాళహస్తిలో కళ్యాణం ఉంది తెలుసు. కళ్యాణం పెట్టుకొని నువ్వు ఏ విధంగా బస్సులు మేదరమెట్ల పంపిస్తావు? అక్కడ ఒంగోలు జిల్లాలో వాళ్ళు చూసుకోవాలి, కానీ ఇక్కడి నుంచి పంపించాల్సినటువంటి అవసరం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి మీద ఆయనకు అంత ప్రేమ ఉందన్నమాట. కాబట్టి రేపు ప్రభుత్వం మారిన తర్వాత ఖచ్చితంగా డిఎం మీద కూడా యాక్షన్ తీసుకుంటారని చెప్పి కూడా తెలియజేస్తాను. కోడ్ కూడా నాలుగైదు రోజులు పెట్టుకొని ఆయన ఎలక్షన్ కోడ్ పెట్టుకొని ధైర్యంగా పంపించాడంటే ఏ విధంగా సమాధానం చెప్తాడు అంటే జగన్మోహన్ రెడ్డికి తొత్తుల్లాగా వ్యవహరిస్తున్నారని చెప్పని కూడా తెలియజేస్తాడు.